Hi friends, welcome to Ranjith Talks. Friends, ఈరోజు మన దేశంలో ఒక టాపిక్ మాత్రం బాగా ట్రెండ్ అవుతుంది. అదే Reliance AGM 2025 corporate meeting. Mukesh Ambani ప్రకటించిన ప్రతి ప్రాజెక్టు వలన మన ఇండియాలోని ఆర్థిక వ్యవస్థ, అలానే టెక్నాలజీ రంగం, స్టాక్ మార్కెట్ మీద చాలా గొప్ప ప్రభావం చూపబోతుంది. ఈ Reliance AGM 2025 అనేది ఒక కార్పొరేట్ మీటింగ్ మాత్రం కాదు. ఇది మన భారత భవిష్యత్తు ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూపించే ఒక బ్లూ ప్రింట్ లాంటిది ఈ మీటింగ్. ఫ్రెండ్స్, Reliance AGM 2025లో Mukesh అంబానీ గారు ఎలాంటి ప్రకటనలు చేశారు, దానివల్ల మన ఇండియన్ భవిష్యత్తు ఎలా మారబోతుంది, ఈ మనం తెలుసుకుందాం. ఇంకేంటి, మొదలెడదామా?
Friends, Jio's plans for the future are even more ambitious. They rest on five assurances.
Reliance Industries Limited అనేది మన ఇండియాలోనూ చాలా పెద్ద కార్పొరేట్ కంపెనీ విషయం మనకు తెలుసు. పెట్రోకెమికల్స్ నుంచి టెలికాం వరకు, రిటైల్ నుంచి ఎంటర్టైన్మెంట్ వరకు ఆల్మోస్ట్ 10 సెక్టార్లలో మన రిలయన్స్ కంపెనీ అనేది అడుగడుగునా కనబడుతూనే ఉంటుంది. ఎగ్జాంపుల్, 2016లో జియో అనేది ప్రారంభమైంది. ఒక్కసారి జియో సిమ్ కొంటే 1 ఇయర్ పాటు ప్రతిరోజు 1 GB data free అని చెప్పి ఆఫర్ పెడితే ఈ ఇండియాలో ఉన్న సగం మంది జనాభా ఒకేసారి జియోకి కన్వర్ట్ అయ్యారు. 2016లో ఇంటర్నెట్ ధరలు మాత్రం చాలా ఎక్కువ. జియో వచ్చాక ధరలు చాలా తగ్గాయి. దానివల్ల డిజిటల్ రివల్యూషన్ అనేది మొదలైంది. ఎంతలా అంటే వాట్సాప్ నుంచి యూట్యూబ్ వరకు, ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి డిజిటల్ పేమెంట్స్ వరకు ప్రతి భారతీయును జీవనశైలి మన జియో మార్చేసింది. That is Reliance company. ఇలాంటి కంపెనీ ఐపీఓకి వస్తుందంటే అదొక హిస్టారిక్ ఈవెంట్ అవుతుంది. AGM 2025లో Mukesh అంబానీ గారు జియో IPO రాబోతుంది 2026లో అని చెప్పేసి ప్రకటించారు. IPO అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. అంటే ఒక ప్రైవేట్ కంపెనీ మొట్టమొదటిసారిగా తన షేర్లని ప్రజలకు అమ్మకానికి పెట్టడం అన్నమాట. రిలయన్స్ జియోకి ఇప్పటికే 450 మిలియన్స్ కస్టమర్స్ ఉన్నారు. అలాగే digital services, 5G, 6G, fibres, OTT service customers కూడా చాలా మంది ఉన్నారు. సో IPO రావడం వల్ల రిలయన్స్ కి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, టెక్ ప్రాజెక్టు ఎక్స్పెండ్ అవుతాయి, స్టాక్ మార్కెట్ లో మ్యాసివ్ ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అవుతుంది. అందువల్ల ఇది ఇండియాకి బిగ్గెస్ట్ IPO ఎవరు అవుతుంది. సో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళ జియో IPO long term లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అవుతుంది. AGM 2025లో మరో పెద్ద అనౌన్స్మెంట్ ఏంటంటే రిలయన్స్ మరియు గూగుల్తో కలిసి Reliance Intelligence అనే AI company start చేయబోతుంది.
Today, I am delighted to announce a deeper, holistic partnership for AI with our long-standing partner, Google.
AI అంటే ఇప్పటికే మనం మోస్ట్లీ ఫారెన్ కంపెనీస్ డిపెండ్ అవుతున్నాం. అవే ChatGPT, Google Gemini, Microsoft లాంటివి. రిలయన్స్ ఎంట్రీ వల్ల ఏఐలో తెలుగు, హిందూ, తమిళ్ అంటే మన లోకల్ లాంగ్వేజెస్లో AI tools రావచ్చు.
The AI opportunity in India is immense. It will transform every industry and organization, from the largest enterprises to the smallest kirana store.
ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టర్లో రూరల్ స్టూడెంట్స్కి AI బేస్డ్ లెర్నింగ్ రావచ్చు. అలానే హెల్త్ కేర్లో AI diagnostics, predictive treatments రావచ్చు. బిజినెస్ మరియు ఇండస్ట్రీలో ఆటోమేషన్ అలాగే ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ అవ్వచ్చు.
Google and Reliance are partnering to help all of Reliance's businesses transform using AI, from energy and retail to telecom and financial services.
Reliance Intelligence అనేది ఒక స్టార్టప్ టెక్ కంపెనీ కాదు, మన ఇండియాని AI super పవర్గా మార్చే ఒక ప్రయత్నం. బట్ ఛాలెంజ్ ఏంటంటే data privacy, competition, quality standards. దీనిని రిలయన్స్ ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.
And with Reliance and the Jio ecosystem, we are excited to put AI into the hands of more people and businesses so they can do extraordinary things as well.
Reliance health care సిస్టంలో life expansion project services start చేసింది. అంటే ఒక మనిషికి మరణం రాకుండా ఎలా కాపాడాలో చేసే అత్యాధునిక సైంటిఫిక్ రీసెర్చ్ లాంటివి ఈ సర్వీసెస్. అంటే advanced medical treatments, futuristic therapies లాంటివి. For example cancer immunotherapies, gene editing, regenerative medicine లాంటివి. ఇప్పుడు ఇవి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండకపోవచ్చు, బట్ రానున్న 10 సంవత్సరాల్లో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్కి ఈ సర్వీసెస్ పొందే అవకాశం ఉంది. రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనేది హెల్త్ కేర్లో రావడం వల్ల బయట ప్రైవేట్ కంపెనీస్కి చాలా గట్టి పోటీ ఇవ్వనుంది. ఇంకా వీటితో పాటు రిలయన్స్ కంపెనీ రిలయన్స్ మెటా అనే పేరుతో ఫేస్బుక్ పేరెంట్ కంపెనీలో 100 మిలియన్లు పెట్టుబడులు పెట్టింది.
Unveil a new India-focused AI joint venture with our close partner, Meta.
ఈ రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనేది గ్రీన్ ఎనర్జీ మీద పెట్టుబడులు బాగా పెట్టింది. అవి ఏంటంటే hydrogen, EV, solar, battery projects మీద. దాంతోపాటు రూరల్ డిజిటల్ కనెక్టింగ్ అంటే 6G 5G expansion projects మీద కూడా పెట్టుబడులు పెట్టింది.
Meta and Reliance are going to deliver our open source AI models to Indian businesses to help them fuel their work. And now, with Reliance's reach and scale, we can bring this to every corner of India.
So ఇలాంటి చాలా చిన్న చిన్న రంగాల్లో కూడా చాలా పెట్టుబడులు పెట్టింది ఈ రిలయన్స్ సంస్థ అనేది. ఈ పెట్టుబడుల వల్ల మన ఇండియా అనేది ఎలా ఇంపాక్ట్ అవుతుందో మనం చూద్దాం. ఈ Jio IPO వల్ల మన స్టాక్ మార్కెట్ అనేది చాలా బూస్ట్ అవుతుంది. మిలియన్స్ ఆఫ్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఇండియన్ ఎకానమీలో న్యూ వేవ్ ఆఫ్ క్యాపిటల్ ఫార్మేషన్కి దారితీస్తుంది. రిలయన్స్ AI వలన ఇండియన్ స్టార్టప్స్కి కొత్త రూట్స్ దొరుకుతాయి. భాష ఆధారిత AI tools వల్ల డిజిటల్ డివైడ్ అనేది తగ్గుతుంది. Reliance Industries వలన హెల్త్ కేర్ అలానే ఎడ్యుకేషన్ సెక్టార్లో న్యూ టెక్నాలజీ చేరుతుంది. దానివల్ల కామన్ మ్యాన్కి చాలా సర్వీసెస్ ఉపయోగపడతాయి. So friends, final Reliance AGM 2025 అనేది ఒక అనౌన్స్మెంట్ చేసిన కార్పొరేట్ న్యూస్ కాదు. ఇది మన భారతీయ ఆర్థిక వ్యవస్థను, టెక్నాలజీ రంగాన్ని, సామాజిక భవిష్యత్తును ఎలా ఉండబోతుందో చూపించే ఒక బ్లూ ప్రింట్ లాంటిదన్నమాట. ఒకవైపు Jio IPO అనేది ఇన్వెస్టర్స్కి గోల్డెన్ ఛాన్స్ అయితే, మరోవైపు ఏఐలో రిలయన్స్ ప్రవేశం అనేది మన దేశాన్ని నెక్స్ట్ గ్లోబల్ టెక్నాలజీ హబ్గా మార్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది Reliance AGM 2025లో Mukesh అంబానీ చేసిన అతి ముఖ్యమైన ప్రకటనలు. So guys, that's it today. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you all, bye.